అందరికీ నమస్కారం. ఇప్పుడు నేను నిలబడిన ప్రదేశం పశ్చిమ గోదావరి జిల్లా పెనుగొండ, అంటే కొత్తగా పేరు మార్చబడి వాసవి పెనుగొండగా నామకరణం చేయబడ్డ పెనుగొండ, పశ్చిమ గోదావరి జిల్లా వాసవి పెనుగొండ గ్రామంలోని కన్యకా పరమేశ్వరి అమ్మవారి మూల విరాట్ ఉన్న ప్రాంగణంలో కొత్తగా నిర్మించిన, పాతది తొలగించి కొత్తగా నిర్మించిన ఈ రూమ్స్ ఇవన్నీ కూడా ఒక వసతి కోసం వచ్చే యాత్రికుల వసతి కోసం పెట్టారు. నేను నా స్వగ్రామం పెనుగొండ అయినా నేను హైదరాబాద్లో వృత్తిరీత్యా నేను అడ్వకేట్ని, నేను హైదరాబాద్లో ఉంటాను. ఈ వాసవి అమ్మవారి పేరు మీద పెనుగొండలో డిగ్రీ కళాశాల, జూనియర్ కళాశాల 50 సంవత్సరాల క్రితం 1974లో స్థాపించారు. వాటి యొక్క స్వర్ణోత్సవాలు 50 ఇయర్స్ వేడుకలు జరుగుతున్నాయి. మొన్న 10, 11, ఈరోజు 12వ తారీఖు వరకు, ఈరోజు ఆఖరి రోజు. అందుకని నేను ఈ లాడ్జ్లో స్టే చేశాను. నేను అయ్యప్ప మాలలో ఉన్నాను కాబట్టి తెల్లారగట్ల లేచి గుడికి వెళ్తే ఈ గుడి పరిస్థితి ఏంటో నాకు పూర్తిగా అర్థమైంది. ఈ గుడి పరిస్థితి ఎప్పుడూ బాగోలేదు అనుకోండి. నేను చాలాసార్లు ఆ విషయం చాలా వీడియోలు చేసి పెట్టాను. పెనుగొండ వైశ్యాస్ అంతా కూడా నాకు బడి ఎడుతూ ఉంటారు చాలామంది, అందరూ కాదు, కొంతమంది నాకు బడి ఎడుతూ ఉంటారు. ఎందుకంటే అమ్మవారు వీళ్ళకే సొంతంలాగా. యాక్చువల్గా ఈ దేవాలయం మహిషాసుర మర్దని నగరేశ్వర స్వామి మహిషాసుర మర్దని వాసవి కన్యకా పరమేశ్వర దేవాలయం. ఇది శ్రీ వాసవి నివాస్ అని చెప్పి పెట్టారు. ఈ ప్రాంగణం అంతా కూడా మహిషాసుర మర్దిని అమ్మవారిది, అట్లాగే శివుడికి సంబంధించిన ఈ దేవాలయాన్ని వీళ్ళు సొంతగా శ్రీ వాసవి నివాస్ అని చెప్పి వసతి గదులు అద్దెకి ఇవ్వబడును అని చెప్పి ఇది కనపడుతుంది కదండి. ఈ కార్లు ఇవన్నీ ఇక్కడ ఉన్నాయి, ఇటు ఒకసారి చూడండి. ఈ నగరేశ్వర స్వామి మహిషాసుర మర్దిని అమ్మవారికి, వాసవి కన్యకా పరమేశ్వర అమ్మవారికి సంబంధించిన శాశ్వత నిత్యాన్నదాన ట్రస్ట్. ఒకసారి ఇటు రామ్మా. ఇక్కడ చూడండి, దీనిపైన బోర్డు చూడండి. శ్రీ నగరేశ్వర శ్రీ మహిషాసుర మర్దని శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి వార్ల శాశ్వత నిత్యాన్నదాన ట్రస్ట్, పెనుగొండ క్షేత్రం, పశ్చిమ గోదావరి జిల్లా. కానీ దీనికి పెట్టి కొత్తగా కట్టిన ఈ వసతి గృహానికి మాత్రం వాసవి నివాసం అని చెప్పి పెట్టారంటే ఆ వైశ్యుల యొక్క సంకుచిత మనస్తత్వం, ఈ ట్రస్ట్ బోర్డు ఉన్నదే సంకుచిత మనస్తత్వం. ఎందుకంటే ప్రతి రాజకీయ నాయకుడు పెనుగొండ శాసనసభ ఉండగా, అట్లాగే ఈ పెనుగొండ గ్రామం ఆచంట శాసనసభలో కలిసినా సరే ఈ రాజకీయ నాయకులు సంకుచితత్వంతో ఏడ్చి వాళ్ళకి ఎవడైతే సర్వీస్ చేస్తున్నాడో వాళ్ళకి సంబంధించిన ఆ వైశ్యాసకి సంబంధించిన వ్యక్తుల్నే, ఆడికి భక్తి ఉన్నా లేకపోయినా, భయం ఉన్నా లేకపోయినా, వ్యసనపరుడైనా, తాగుబోతైనా, జోదరైనా, వ్యభిచారుడైనా, సొంత కుటుంబంలో అక్రమ సంబంధాలు పెట్టుకున్న వ్యక్తులైనా సరే వాళ్ళని ట్రస్ట్ బోర్డుకి చైర్మన్ కింద వేస్తాం. పని పాఠాలని పెనుగొండలో కొంతమంది ఆర్యవైశ్య యువకులు వచ్చి కొంచెంసేపు గుళ్ళో తిరుగుతూ ఈ నిత్యాన్నదానం ఇక్కడి నుంచి ఊళ్ళో ఏ ప్రాంతానికి వెళ్ళాలన్నా మోటార్ సైకిల్ 5 నిమిషాల ప్రయాణం, అంతకుమించి ఎక్కువ పట్టదు. అయినా సరే ఊళ్ళో కొంప కూడా ఉన్న వెధవలు కూడా వచ్చి ఇక్కడ నిత్యాన్నదాన సత్రంలో భోంచేసి ఇంటికి వెళ్ళిపోయి పడుకుంటున్నారు. ఇంకొక విషయం చెప్తున్నాను చూడండి, ఇలా రామ్మ, ఇది నిత్యాన్నదాన సత్రం, ఇది ఆఫీసు, ఇక్కడే చీరలు ఇవన్నీ అమ్ముతారు. ఆవులు తీసుకొచ్చి ఇక్కడ కడుతున్నారు. గోమాతను పూజించాలి, కరెక్టే. మీరు ఇంత ప్లేస్ ఉంది, ఒక షెడ్డు నిర్మించలేరా? ఈ బిల్డింగ్ని ఇట్లాగా ఆవులకి పేళ్ళకి చెత్త చెదారం వేయటానికి ఇది ఎంత దారుణం చూడండి. ఇక్కడ మనకి పగలు ఇలా రా, మీ టేబుల్ చూపించు. గుడిలో భక్తులు గుడికి వచ్చే అమ్మవార్లకి పెట్టిన చీరలన్నీ కూడా వీళ్ళు ఇక్కడ అమ్ముకుంటారు. ఇది తీవయ్యా, ఎలా ఆ బోర్డు తీ, కనపడుతుందో చూడు. అలాగే ఇల్లు పర్లేదు. దేవస్థాన కార్యాలయ భవనం అని చెప్పి ఉంటుంది, అది ఉందా? దేవస్థాన కార్యాలయం ఆవులు కట్టుకుంటానికి ఉపయోగిస్తున్నారు. దా చెప్తాను. ఇది మా పెనుగొండ క్షేత్రంలో ఉన్న కన్యకా పరమేశ్వరి దేవస్థానం యొక్క దౌర్భాగ్యపర పరిస్థితి. ఇది నేను ఆర్యవైశ్యులతో కక్షతో కాదు, ఎందుకంటే పేరు మార్తారు పేరు మార్తారని సచ్చిన వాళ్ళు ఈ పేరు మార్తానికి ముందు అలా దేవతకి ఏ విధమైన సేవ చేస్తున్నారో, గుడికి ఏ విధమైన సర్వీస్ చేస్తున్నారో అనేది కూడా తెలుసుకుంటారు మీరంతా కూడానే. ఎందుకంటే బయట ఉన్నవాడికి అయ్యి బాబోయ్ అమ్మవారు ఊరు మన వైశ్యాస్ అక్కడ ఓడబడి చేస్తారని అనుకుంటారు కదా. ఇక్కడ వైశ్యాసకు సంబంధించి ఏదో ఒక రెండు కుటుంబాలు ఒక నలుగురు ఐదుగురు లేడీసు భక్తితో వచ్చి పూజిస్తున్నారు తప్ప మిగతా వాడు ఎవడూ ఇక్కడికి రాడు. అంతవరకు నేను చెప్తాను, రండి చూపిస్తాను రండి. ఇప్పుడు టైం ఎంత అయిందనేది ఇప్పుడు టైం ఎంత అయింది అనేది ఆ స్క్రీన్ మీద మీరు చూసుకోండి, టైం ఎంత అయింది అనేది. మీకు ఇక్కడ సేవ నిమిత్తం ఈ వాయిద్య కళాకారులు వీళ్ళు వాయిస్తున్నారు. అంతవరకు వీళ్ళొక్కళ్ళు మాత్రం సక్రమంగా కనబడ్డారు నాకు ఈ 3 రోజులు బట్టి కూడా. నేను ఇది గోపురం అండి, అమ్మవారి దేవాలయానికి ఇది గోపురం. 7 అంతస్తులు ఉంటుంది, 7 అంతస్తు వరకు వెళ్ళొచ్చు పైకి. ఈ పాచిపోయిన లడ్డు అంటాడు కదా పవన్ కళ్యాణ్ గారు, లడ్డు 15 రూపాయలు ప్రారంభంలోనే పెట్టారు. ఈ పాచిపోయిన లడ్డూయే అమ్ముతారు వచ్చిన వాళ్ళకి. ఇంత పవిత్ర క్షేత్రం, 100 ఎకరాల పొలం ఉంది, కొన్ని కోట్ల రూపాయలు డిపాజిట్లు ఉన్నాయి. నిత్యాన్నదానానికి ప్రతి ఒక్కడు కూడా డబ్బు ఇస్తాడు. అయినా సరే ఇక్కడ ప్రారంభంలోనే పాచిపోయిన లడ్డూలు. దా దా ఈరోజు సోమవారం కాబట్టి ఈ శివాలయానికి ఎక్కువ మంది భక్తులు వస్తారు కాబట్టి ఈరోజు కొంచెం ప్రారంభించారు ఎర్లీగా. ఇది ఈ గుడికి సంబంధించి ఒక ముఖ్యమైన విషయం చెప్తానండి. ఇది తూర్పు, ఏమంటే ఇది తూర్పు, ఇది ఈశాన్యం. పూర్వం నాకు ఊహ తెలిసినప్పటి నుంచి ఇక్కడ విఘ్నేశ్వర స్వామి ఆలయం ఉండేది. ఇట్రమ్మ, ఇక్కడ గణపతి ఆలయం ఉండేదండి. ఈ గణపతి ఆలయం తీసేసి ఇక్కడ జనరేటర్ పెట్టారు, గణపతి ఆలయం ఆ పక్కన పెట్టారు. ఇది వాస్తుకి కానీ లేకపోతే హైందవ సాంప్రదాయానికి కానీ, నా మీద రా చెప్తాను, నువ్వు స్పీడ్గా రా, సాంప్రదాయానికి కానీ ఎంతవరకు సమంజసం అనేది ఒకసారి ఆలోచించండి. ఆది దేవుడు ప్రథమ గణపతి, ఫస్ట్ గణపతిని దండం పెట్టుకుంటాడు ఎవడన్నా గుళ్ళోకి వచ్చినాడు. ఈ గణపతి దేవాలయానికి ఇక్కడ అప్పుడే ఆరతులు అయ్యి మొదలు పెట్టారు. ఈవేళ ఎందుకో మరి అంటే 2 రోజులు బట్టి నేను ఇక్కడికి వచ్చి వీళ్ళని కేకలేస్తున్నాను, అందుకని చెప్పి మొదలుపెట్టారు ఏంటో. ఇక్కడ ప్రతి చోట కూడా చిన్న చిన్న విగ్రహాలు అన్ని దేవుళ్ళకి సంబంధించి. తీస్తే మెయిన్ రోడ్డు పక్కన కెనాల్ లోపల రా, ఈ విగ్రహం తీసి చెప్తాను. ఇది స్టోర్ రూమ్ కింద చెత్త చెదారం పాడేసి ఇదిగోండి ఇది చూపించు. ఈ ఏళ్ళు ఎర్ర కొట్టేశారు, కారు పాదం పద్దలు కొట్టేశారు. ఇది దీని కారణం నేను చూపిస్తాను, మీకు చెప్తాను చూడండి. ఎంత అత్యద్భుతమైన శిల్పకళా నైపుణ్యం కలిగిన విగ్రహం ఇది. ఇది పశ్చిమ ద్వారం. ఇది తీసిన వెంటనే కెనాల్ ఉంటుంది, అది రోడ్డు ఉంటుంది, రోడ్డు ఆనుకుని కెనాల్ ఉంటుంది. ఇది ఇది ఇటు ఇటు తీసవే. ఈ విగ్రహం ఎక్కడ పెట్టారనేది చూడండి ఒకసారి చూపించు. చెత్త చెదారం తుడిచి చీపురు కట్టలో చెత్త చెదారం. ఇదిగో ఇక్కడ విగ్రహం. ఈ విగ్రహం ఏంటో కనుక్కుందాం. 4 తలకాయలు ఉన్న బ్రహ్మ విగ్రహం లాగా ఉంది మరి, ఏంటో అనేది ఈ గుడి అక్కడి నుంచి తీసుకొచ్చి ఆగ్నేయమూల నుండి గుడిని తీసుకొచ్చి విఘ్నేశ్వర గుడిని ఇక్కడ పెట్టారు. ఇది వాసవి తిరుప్పన కమిటీ కోయంబత్తూరు వారు దీనికి డబ్బు ఖర్చు పెట్టుకుని ఇది మార్చారు. మరి వాళ్ళు ఏ సిద్ధాంతం ప్రకారం ఏ శాస్త్రం ప్రకారం మార్చారు అనేది మనకు తెలియదు. నేను ఆ రోజు నుంచి ఈ వాళ్ళు అందరినీ అడుగుతున్నాను, మీకు స్థపతి ఎవరో ఉంటారు కదండి మీ డిపార్ట్మెంట్కి సంబంధించి జీతం ఇస్తున్న స్థపతిని తీసుకొచ్చి ఏమంటే ఇది కరెక్టా కాదా, వాయువులో ఏం పెట్టాలి, నైరుతిలో ఏం పెట్టాలి, ఆగ్నేయంలో ఏం పెట్టాలి, ఈశాన్యంలో ఏం పెట్టాలి ఒకసారి కనుక్కుని వేడండియ్యా అని చెప్పి ఆ ఈవోలకు చెప్తుంటే ఎవడో పట్టించుకోవట్లేదు. అట్లాగే తణుకులో ఉంటాడు ఈ దేవస్థానాలకు సంబంధించిన ఇన్స్పెక్టరు, అతనికి కూడా చెప్పాను, ప్రసాద్ అనుకుంటాను అతని పేరు. ఎందుకంటే మీకు నేను 2 రోజుల్లో రాసి తప్పించి చెప్పించేస్తానని అన్నాడు, అది లేదు. చూడండి ఇక్కడ దేవాలయాల దగ్గర ఎక్కడ పూజారు లేడు. అసలు ఈ గుళ్ళోనే పూజారులు ఏ విధంగా ఉంటారంటే అనకూడదు పాపం వాళ్ళకి. వీళ్ళు జీతాలు ఇస్తున్నారో ఇవ్వట్లేదో నాకైతే తెలియదు, కానీ వాళ్ళ ఆర్థిక పరిస్థితి చాలా చితికిపోయి అదే ఈ భోజనానికి కూడా డబ్బులు లేవనే విధంగా ఆ బ్రాహ్మలు పేద బ్రాహ్మలు కనపడుతున్నారు. దానికి మరి గవర్నమెంట్కి సంబంధించిన బ్రాహ్మలు లేకపోతే తెలియలేదు. అదేవిధంగా ఈ నవగ్రహాల దేవాలయం కూడా తాళం తీయలేదు. టైం ఎంత అయిందో చూసుకొని మీరు స్క్రీన్ మీద చూడండి టైము. నేను చెప్పేది ఏంటంటే ఈ పూర్వం తెల్లవారుజామున తీసేవారు ఈ దేవాలయాలన్నీ, నాకు తెలిసి నాకు తెలిసినప్పటి నుంచి. మరి వీళ్ళు ఏ సంస్కృతి తెలంగాణ సంస్కృతి పాటిస్తున్నారో, గ్రామ దేవతల గుళ్ళు అయితే లేటుగా తీస్తారు తెలంగాణలో. అదిగో అటు చూపించమయ్యా. ఈ ప్రాంగణం ఇంకా శుభ్రం చేస్తున్నారు. టైం ఎంత ఎంతో స్క్రీన్లో చూసుకోండి ఒకసారి. ఇక్కడ ప్రాంగణం శుభ్రం చేయకుండా గుళ్ళో పూజలు చేస్తారు, అది కూడా చూపిస్తాను. ఎందుకంటే ఈవేళ సోమవారం కాబట్టి భక్తులు వస్తారు, వచ్చిన భక్తులు దక్షిణ వేస్తారు అని పాపం ఈ పేద బ్రాహ్మలు నిజంగా వాళ్ళకి పోయి పొట్ట గడవాలి కదా. తెల్లారగట్ల వేసి వచ్చి ఇక్కడ సర్వీస్ చేస్తే వాళ్ళ పొట్ట గడవాల్సిన పరిస్థితి ఉంది కదా. అమ్మ ఈ దేవాలయానికి సంబంధించిన ప్రధాన పూజారి గారు రిటైర్ అయిపోయారు. వాళ్ళ కొడుకు ఒక ఆయన ఉండేవాడు, అతను కూడా చేసేవాడు ఇక్కడ. వాళ్ళ తండ్రికి సాయంగా ఉండి అతను కూడా చేసేవాడు. అతను కొంచెం నోటు దురుస్తత్వం ఎక్కువ, ఆ కారణంగా అతన్ని తొలగించారు. ఈవేళ చాలా విచిత్రంగా పెందలాడే రా రా ఇలా రా. అక్కడ ఆవిడ శుభ్రం చేస్తుంది. ఇక్కడే గుడికి సంబంధించిన సామాగ్రి అంటే శటకోపం కానీ మనకి ఇది ఇచ్చి అన్నీ కూడా ఇక్కడే కడుగుతారు. ఇదంతా చూసుకొచ్చి ఈ గుడి అంతా కూడా ఎలా చూపించి ఒకసారి చెప్తాను. ఈ గుడి అంతా కూడా కడిగి ఈ గొట్టం ద్వారా నీళ్ళన్నీ పట్టుకొచ్చి ఏమో ఇక్కడే కదా ఇలాగా నీ ముందు చూపి చెప్తాను. నీళ్ళన్నీ పట్టుకొచ్చి ఎక్కడే కదా వెళ్ళేది.
ఇక్కడేనండి స్వామి, ఇక్కడే కడుగుతాను.
నువ్వు సామాన్లు ఎక్కడ కడుగుతావు? ఇక్కడే కడుగుతావు. నువ్వు సామాన్లు కడుగుతూ ఉంటావు, ఆ పూజారి గారు వచ్చి బొట్లు పెట్టేస్తాడు కదా,
ఒకసారి నేను కడిగేసుకుంటానండి, ఒకసారి కడగ ముందు పెట్టేస్తారండి.
కడకపోతే పెట్టేస్తాడు. పెట్టేశాక ఆవిడ చీపురిచ్చుకుని చెత్త చెదారు నీళ్ళన్నీ తోస్తుంది కదా, ఇలాగే
ఇక్కడి నుంచి ఇలా తోస్తుందండి, అక్కడి నుంచి నేను
ఇటు నుంచి ఇటు, ఇటు నుంచి ఇటు తోస్తుంది. అది ఈవేళ పెద్దనాడు వచ్చారు. నేను మొన్న వచ్చేటప్పుడు ఏడైపోయింది కదా, నిన్న కాక మొన్న వచ్చేటప్పుడు అది కూడా ఉందిలే, టైం దీంట్లోనే ఉంటుందిలే అమ్మ.
మొన్న వచ్చినప్పుడు
అంటే నీ గురించి కాదు, గుడిని ఎలా తగలేసేసి ఈ గుడిని నాశనం చేసేసి నా వాసవి ధామను అభివృద్ధిలోకి తీసుకురావాలని చెప్పి వీళ్ళ ద్వేయం తప్ప అమ్మవారు సొంత గుడి మూల విరాట్టు ఆ వాసవి ధామ అనేది ఒక ఎగ్జిబిషన్ లాంటిది, రామోజీ ఫిలిం సిటీ లాంటిది. దాన్ని హైలైట్ చేస్తా పాపమేమో ఇక్కడేమో జీతాలు సరిగ్గా ఇస్తున్నారా ఇవ్వట్లేదు. ఏమయ్య బాబు, నువ్వు పెర్మనెంట్ పోతారువా లేకపోతే టెంపరీయా?
Temporary temporary.
Temporary. నీకు జీతం ఎంత ఇస్తారు? జీతమయ్యా?
9 9 9.
వినపడుతుందా? 9,000 రా లోపల రా. జీతం ఎంత? 9,000. 9,000 ఇస్తే ఏం బతుకుతాడు అతను? అతను రోజు కూడా బట్టలు ఉతుక్కుని, బట్టలు ఉతికించుకుని, శుభ్రం చేయించుకుని, మడిగట్టుకుని వచ్చి గుళ్ళో పూజలు చేసి ఇవన్నీ చేసి ఇక పిల్ల బిడ్డలు ఏం పోషించుకుంటాడు? ఏమన్నారు ఇది పళ్ళులు వేసి డబ్బులు మీరు తీసుకోవచ్చా అండి?
మేమేనండి.
మీరే తీసుకుంటారా? మహిషాసుర మర్దిని దేవాలయం ఇది.
అవునండి.
మీరేంటంటే పెర్మనెంట్ పోతారా?
లేదండి, మామూలుగా టెంపరీ అండి. మామూలుగా ఇక్కడ చూసుకోమని ఇచ్చారు.
ఇందులో పెర్మనెంట్ పూజారు ఎవరైనా ఉన్నారా? ఆ పెద్ద పూజారు గారు ఉండేవారు, ఆయన రిటైర్ అయిపోయారు కదా.
అంటే పర్మనెంట్ ఆయనండి సుబ్రహ్మణ్యం గారు. ఆయన రిటైర్ అయిపోయారు. ఆయన మళ్ళీ మామూలుగా అమ్మవారి దగ్గర చేసుకుంటున్నారండి ఆయన.
రిటైర్ అయిపోయినా ఆయన టెంపరీగా చేస్తారు, అంతేగాని గవర్నమెంట్ పూజారు కాదు.
చేస్తున్నారు కాదండి,
గవర్నమెంట్ పూజారు ఎవరైనా ఈ దేవాలయానికి ఉన్నారా?
ఎవరు లేరండి,
ఎవరూ లేరు కదా, మీరంతా టెంపరీ పూజారులే.
టెంపరీ అండి.
కదా.
కాశీ.
చేసుకున్నారు. ఇది తటాకం అంటే తెలుగు, దాని పేరు నిర్గుండేశ్వర.
అక్కడ ప్రాంగణం శుభ్రం చేయలేదు ఇంకానే, ప్రాంగణం తుడుతుంది ఒక ఆవిడ అక్కడ.
అదే అండి.
మీరు ఇక్కడ పూజలు చేసేస్తున్నారు.
ఇష్టదైవము రామకేశుడు.
ఇక్కడ మొన్న నేను నిన్న కాక మొన్న వచ్చినప్పుడు ఇక్కడ ఇంకా తుడుతూనే ఉన్నారు, అక్కడ సామాన్లు కడుగుతూనే ఉన్నారు, అక్కడ అభిషేకాలు చేసేస్తున్నారు.
చిత్తము దోసకాయ.
అలా చెయ్యొచ్చా?
పెట్టిందా?
ఆ దోసకాయ వదిలిపెట్టారు కాశీలో.
మీ
వదిలిపెట్టింది దోసకాయ.
అదే
గుడిలో బయట ప్రాంగణం అనుకోండి, పోన్లే, అది ఏదో చాలా పెద్ద ప్రాంగణం కాబట్టి మనుషులు లేరు తుడుతున్నారు. మొన్న ఇక్కడ అభిషేకం జరుగుతుంది, అక్కడేమో ఒక ఆవిడేమో ఆ నీళ్లు మురికి నీళ్ళు అంతా తుడుతుంది, ఆ పక్కనేమో ఇంకా శటకోపం ఇటువంటి ఏమో ఆవిడ కడుగుతుంది. మీరంతా నీళ్ళన్నీ పట్టుకుని ఈశాన్యమున గణపతి పెంచి పోతున్నారు ఎందుకు? మురుకు నీరు వెళ్తానికే అది ఈశాన్యమే కదా గణపతి ఉన్నది. ఆ గణపతి పెంచి పంపిస్తున్నారు కదా, గణపతికి బొట్లు పెట్టి పూజ చేసుకుని ఏమన్నా వస్తే ఫస్ట్ గణపతికి దండం పెట్టుకుంటాడు. అక్కడికే పెట్టి డ్రైన్ అంత కొంచెం ముందు కానీ ఇవతల కానీ పెట్టుకోకూడదు. ఆ తిరుపతి కమిటీ వాళ్ళు పెట్టించిన డ్రైనా అది.
అవునండి. ఈ రాళ్ళు వేసినప్పుడు అలా పెట్టేశారు. ఈ కింద బ్లాక్ అండ్ వైట్ కింద రాళ్ళు ఉండేది కదా.
కాదు, అది కాదు, గణపతి విగ్రహం అక్కడ గణపతి విగ్రహం
అవును, అప్పుడు ఈ డ్రైన్ సిస్టమ్ అంతా అక్కడికి పెట్టేశారు, మామూలుగా ఈశాన్యంలోకి పెట్టేశారు.
ఈశాన్యంలో పెట్టించారంటే పారుదల అక్కడ పారడాలనే పని.
అయ్యే వాళ్ళు అప్పుడు పెట్టారు.
అక్కడ గణపతి దేవాలయం, గణపతి విగ్రహం ఉంది, అది దాన్ని బొట్లు పెడితే దండం పెట్టుకుంటారు, మురుకంతా అక్కడి నుంచి వెళ్తుంది.
అవునండి,
అక్కడే మీరు దేవాలయానికి సంబంధించిన శటకోపాలు కానీ లేకపోతే మిగతా సామాగ్రి కానీ అక్కడే కడుగుతున్నారు. అట్ల మించే మురికి నీరు వెళ్తుంది. అది ఎంతవరకు కరెక్ట్? లేకపోతే మీరు బయటకైనా పెట్టుకుని కడుక్కోవాలి కదా.
అవునండి. బయట అక్కడెక్కడన్నా గోడ వాళ్ళ పెట్టుకుంటే ఇబ్బంది ఉండదు అది.
ఈవేళ పెందరాడే తీశారు కానీ నిన్న కాక మొన్న వచ్చాను నేను 7 గంటలకి, అందరూ అంతా టైం కూడా రికార్డ్ అవుద్ది, ఇప్పుడు కూడా టైం కూడా రికార్డ్ అవుతుంది ఆ ఫోన్లోనే.
అయ్యే అవునండి. అదే అండి.
7 గంటలకే ఇంకా అప్పుడు తుడుతానే కడుగుతూనే ఉన్నారు. ఇంకోటి ఏంటంటే ఈ పోదారు గారు ఈయన తప్పు పట్టట్లా, ఎవరో పట్టుకొచ్చారు పన్నారాది పోసేసి అభిషేకాలు చేస్తున్నారు.
అదే అదే
మీరు అభిషేకాలు చేస్తే విగ్రహాలు నాశనం అయిపోతాయండి.
అదే
ద్రవాలతో చెయ్యండి.
అదే
ఇది పల్లెటూరు, చాదస్తులు ఎక్కువ ఉంటారు కాబట్టి పోనీ పాలతో చేస్తారో నెయ్యితో చేస్తారో వెన్నతో చేస్తారో చేయండి.
అవునండి.
అంతే పట్టుకొచ్చి పంచదార పోసేస్తాం ఏంటంటే విగ్రహం మీద,
అవునండి. ఈ పంచామృతాల్లో ఇది అలవాటు చేసేసారండి రోజు గ్రామంలో పాలు.
అంటే పంచామృతాలు పంచదార పట్టుకొచ్చి పోసేస్తారా? గరుగ్గా ఉంటుంది కదా, అరిగిపోద్ది కదా.
అవునండి.
ద్రాక్షారామంలో గొడవ అదే కదా.
అదే గొడవ అండి. అవునండి,
వేరే విగ్రహం పెడతారంటే నేనే అడ్డుకున్నాను కదా.
అవునండి, అద్దుకున్నారు.
మీరు అటువంటి కొంచెం చూసుకోండి స్వామి.
ఏంటంటే
ద్రవాలు తెచ్చుకోమనండి, పంచామృతాలను తెచ్చుకోమనండి, పోనీ అవన్నీ పెట్టి అన్నీ నీళ్ళు పెట్టి కడగండి.
పళ్ళరసాలు అయితే అంత ఉండదండి, ఇబ్బంది ఉండదు.
పంచదారతో చేస్తామేంటి? ఈ దేవాలయ ప్రాంగణం శుభ్రం చేయకుండానే మీరు అభిషేకాలు చేస్తున్నారు.
అదే అండి.
అది ఎంత శుచిగా నీతి నియమంగా నిజాయితీగా చేస్తున్నారు దామోళ్ళు.
అవును.
అది ఒక రామోజీ ఫిలిం సిటీ లాంటి సెట్టింగ్, అది దేవాలయం కాదు.
అదే అదే
ఇది యాక్చువల్ దేవాలయం,
కొండ లోపలికి లోపలికి కొండ
అవునండి.
అర్థమైందా?
అవునండి. అవును.
కొండ.
ఇది యాక్చువల్ దేవాలయం అంటే ఇది మూల విరాట్ విగ్రహం ఉన్నది అమ్మవారిది ఇక్కడ.
అవునండి. ఎంతో పురాతనమైన దేవాలయం.
మరి మీరు అట్లా చేసి దేవాలయాన్ని మరి వాళ్ళతో లాలోచి పడిపోయారు ఈ కమిటీ వాళ్ళు వీళ్ళంతా, నాకైతే అర్థం కావట్లా.
వాళ్ళు కొంచెం రాకపోకలు వెనకాల ముందు అవుతున్నారండి.
నేను ఇదంతా వీడియో అప్లోడ్ చేస్తాను, ఎందుకంటే ప్రపంచంలో ఉన్న ఆర్యవైశ్యులంతా అబ్బా పెనుగొండ ప్రజలు ఎంత అదృష్టం చేసుకున్నారో, ఎంత గొప్పవాళ్ళు, మా పెనుగొండ వైశ్య సంతానే అమ్మవారిని పూజించేసుకుంటున్నారో తరించేసుకుంటున్నారో అని చెప్పి అనుకుంటున్నారో.
అవును, వస్తారండి, ఇక్కడికే వస్తారు కదండి. మూలస్థానం.
ఎవడో కూడా ఒక్కడు కూడా ఇక్కడికి రావట్లా, వచ్చి భోంచేసి వెళ్ళిపోతారంతే కొంతమంది కుర్రోళ్ళు.
అయ్యా
అది చెప్దామని చెప్పి
ఆయ్ ఆయ్.
దూరపు కొండలు నూనె పని తెలియనోడికి ఇదేదో పెద్ద గొప్ప కింద కనపడుతుంది. ఏమన్నా ఇప్పుడు ఈ దేవాలయానికి సంబంధించి ఎవరూ పెర్మనెంట్ పూజారు ఎవరు లేరు మీరు రిటైర్ అయిపోయాక.
అంటే అండి, నేను మొన్న 23, మొన్న 24లో రిటైర్ అయిపోయానండి. సంవత్సరం దాటిపోయింది. అంటే మాది పూర్వం నుంచి వారసత్వం ఉంది కదండి, తాతల నాటి నుంచి వారసత్వ హక్కు ఉంది. నాకు ఇలాగ ఫలానా రీత్యా నాన్నగారు 87లో వారి స్థానే అప్పట్లో వేయటం జరిగింది. కాబట్టి తర్వాత అంటే అప్పుడు ధాన్యం ఇచ్చేవారండి, 54 బస్తాలు ధాన్యం ఇచ్చేవారు. అంచేత ఆ వారసత్వ హక్కును మళ్ళీ పునరుద్ధరించండి అని చెప్పేసి నేను పెట్టుకోవడం, దరఖాస్తు చేసుకోవటం, దాని మీద విచారణ అది జరిపండి. అప్పుడు ఆర్జేసీ గారు, రాజమండ్రి ఆర్జేసీ గారు జరిపండి. నాకు మామూలుగా నా వారసత్వాన్ని తిరిగి మళ్ళీ నాకు ఇప్పించారు.
పూర్వం ఏసీలు, డీసీలు, ఆర్జేసీలు వీళ్ళందరూ కూడా ఈనాడులోనే అట్లోనే పెద్ద పెద్ద అక్షరాలతో పడ్డాయి కదా, అంతా లంచగొండలే కదా మొత్తం అంతానే, కోట్లు కోట్లే కదా.
వారసత్వం హక్కుని మళ్ళీ ఏం లేదండి.
మీ అబ్బాయిది ఏంటంటే ఇష్యూ ఏంటంటే గొడవ
ఆ వేళ మన కార్తీక సోమవారం అండి, కార్తీక.
ఒకసారి అయిపోయింది ఇంకా.